నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కొంతమంది ఎవరైతే ఉన్నారో తాము వచ్చిన పని మర్చిపోయి అయితే మరొక పనులైతే చేస్తూ ఉన్నారు. దీనివల్ల మనం చూసుకుంటే కువైట్లోని స్థానిక మీడియాలో ఒక భారతీయుడు ఇలా చేశాడు, ఒక భారతీయుడు దొంగతనం చేశాడు, ఒక భారతీయుడు ఒక మహిళను మోసం చేశాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. తాజాగా కువైట్ స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. ఒక డ్రైవరు ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక మహిళను గర్భవతి చేశాడని చెప్పి, అలాగే ప్రస్తుతం ఆ యొక్క గృహ కార్మికురాలు మనం చూసుకుంటే గర్భవతి అని చెప్పి తెలపడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్లో 30 ఏళ్ల వయసు ఉన్న ఒక ఫిలిపినో గృహ కార్మికురాలు జాబ్రియా ప్రాంతంలోని ఒక ఆసుపత్రిలో అయితే చేరడం జరిగింది. ఆమె ఇంట్లో పనిచేస్తూ ఉన్న భారతీయ డ్రైవర్ చే గర్భవతి అని చెప్పేసి ఆమె అయితే ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే నీకు గర్భం ఎలా వచ్చిందని చెప్పేసి అధికారులు ఆరా తీయగా, అలాగే జాబ్రియా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ప్రస్తుతం ఆమె అయితే వైద్యుల పర్యవేక్షణలో ఉంది. అలాగే నీకు గర్భం ఎలా వచ్చిందంటే మా ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవరు, భారతీయ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని వల్లే తనకు గర్భం వచ్చిందని చెప్పి ఆ యొక్క మహిళ అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే డ్రైవర్ తో సంబంధం ఉన్నట్లు ఆమె చెప్పింది. సుమారు 5 నెలల క్రితం మనం చూసుకుంటే ఈ యొక్క ఫిలిపినో మహిళ మరియు ఆ యొక్క భారతీయ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో పనిచేయడం జరిగింది. పనిచేసిన తర్వాత వీళ్ళిద్దరి సంబంధం కారణంగా ఆమె అయితే గర్భవతి అయ్యింది. అలాగే అక్కడ 5 నెలల క్రితం నుంచి పనిచేశామని చెప్పి ఆ తర్వాత ఎవరి పాటికైతే వాళ్ళు ఉండడం జరిగింది. చాలా మంది మనం చూసుకుంటే బయట అకామా ఉండేసి ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు. ఇళ్లలో పనిచేసినప్పుడు ఇటువంటి పొరపాటు జరిగినట్లయితే ప్రాథమిక సమాచారం అయితే అందింది. ప్రస్తుతం ఆమె అయితే ఆసుపత్రిలో ఉంది. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నిజంగా ఆ యొక్క భారతీయుడు ఆ యొక్క గర్భానికి కారణం లేదా అని చెప్పేసి పలు రకాల కోణాల్లో కేసునైతే పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క భారతీయుడు వివరాలు కానీ, అలాగే యొక్క ఫిలిపిన్ మహిళ యొక్క ఫోటోను మనం స్క్రీన్ మీద చూసుకుంటే కేవలం ఆమె యొక్క మొహం కనపరాకుండా అయితే పెట్టడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ మహిళలు కానీ భారతీయ పురుషులు ఎవరైతే ఉన్నారో మనం వచ్చిన పని చూసుకుంటున్నా. ప్రస్తుతం కువైట్లో పరిస్థితులు బాగలేదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.